చేరుతారు కదా. అప్పుడు వారికి ఇలా చెప్పాలి, మీరు కొద్దిగా సమయాన్ని కేటాయించి ఏకాంతంలో వచ్చి అర్థం చేసుకున్నట్లయితే మీకు రచయిత మరియు రచన యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తాము అని. రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని రచయితైన తండ్రి అర్థం చేయిస్తారు. ఇక మిగిలిన వారంతా నేతి నేతి, తెలీదు తెలీదు అని అంటూ ఉంటారు. మనుషులెవ్వరూ కూడా అక్కడికి వెళ్లలేరు. జ్ఞానం ద్వారా సద్గతి జరుగుతుంది. ఇక తర్వాత జ్ఞానం యొక్క అవసరం ఉండదు. ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు. అర్థం చేయించేవారు ఎవరైనా వృద్ధులు అయినట్లయితే మనుషులు భావిస్తారు, వీరు కూడా అనుభవజ్ఞులే, తప్పకుండా సత్సంగాలు మొదలైనవి చేసి ఉంటారు అని. చిన్నపిల్లలు ఎవరైనా అర్థం చేయించినట్లయితే వీరికేం తెలుసు అని అనుకుంటారు. కావున అటువంటి వారిపై వృద్ధుల యొక్క ప్రభావం పడచ్చు. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి ఈ జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేస్తారు. వారికి మాతలు కూర్చుని అర్థం చేయించినట్లయితే సంతోషిస్తారు. వారికి ఇలా చెప్పండి, జ్ఞానసాగరుడైన తండ్రి జ్ఞాన కలశాన్ని మాతలైన మాకిచ్చారు, దానిని మేం మళ్లీ ఇతరులకు ఇస్తాము. చాలా నమ్రతతో చెప్తూ ఉండాలి. శివుడే జ్ఞానసాగరుడు, వారే మనకు జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి అంటారు, నేను మాతలైన మీ ద్వారా ముక్తి జీవన్ముక్తుల గేట్లను తెరుస్తాను, ఇంకెవ్వరూ తెరవలేరు. మనమిప్పుడు పరమాత్మ ద్వారా చదువుకుంటున్నాము. మనల్ని మనుషులెవ్వరూ చదివించరు. జ్ఞానసాగరుడు ఒక్క పరంపిత పరమాత్మే. మీరందరూ భక్తి సాగరులు. మీరు భక్తి యొక్క అథారిటీ కలవారు, అంతేకాని జ్ఞానం యొక్క అథారిటీ కలవారు కాదు. జ్ఞానం యొక్క అథారిటీ కలవాణ్ణి కేవలం నేనొక్కణ్ణి మాత్రమే. మహిమ కూడా ఒక్కరికే చేస్తారు. వారే ఉన్నతోన్నతమైన వారు. మనం వారినే నమ్ముతాము. వారు మనకు బ్రహ్మ తను ద్వారా చదివిస్తారు. అందుకే బ్రహ్మ కుమార కుమారీలు అని అంటూ ఉంటారు. ఈ విధంగా చాలా మధురమైన రూపంలో కూర్చుని అర్థం చేయించండి.